హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. ఇది నేను చూపించేది ఒరిజినల్ ప్యూర్ మరుగు మందు చెట్టు అమ్మ. ఇది ఈ చెట్టు అనేది చాలామంది తెలిసి ఉంటుంది. ఈ మరుగు మందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త అయినకపోవడం, భర్త మాట భార్య అయినకపోవడం, చీటికి మాటికి చిన్న చిన్న సమస్యల వల్ల గొడవలు, ఇంట్లో గొడవలు రావడం, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, చీటికి మాటికి అత్త కోడల మధ్యలో గొడవలు వస్తున్నా వాళ్ళకి ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ మీ కాళ్ళకాడికి వచ్చి ఉండాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. మీకు మందు పెట్టే విధానం అనేది ఖచ్చితంగా తెలవాలండి. తెలియకపోతే 1కి 10 సార్లు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం ఈ మందు పెట్టినట్టయితే మీకు 100కి 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు.